Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate Nellore. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు 2 BHK కలిగి ఉన్న తూర్పు ఫేసింగ్ కలిగి ఒక న్యూ independent house మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే హౌస్ యొక్క లొకేషను, బడ్జెట్ అన్నీ కూడా వీడియోలో తెలియపరచడం జరుగుతుంది. మనం వీడియోలో గమనిస్తున్నాము, హౌస్ అవుట్ సైడు పార్కింగ్ కూడా ఉందండి. మంచి పూల మొక్కలు వేసుకునే దానికి అవకాశం ఉంది. ఎలివేషన్గా మనం కవర్ చేసాము. ఇప్పుడు మెయిన్ గేట్ ద్వారా మనం లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా, గమనించండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. కార్ పార్కింగ్ ఏరియా వచ్చి 15 ఇంటూ 13 అడుగుల వరకు ఉంటుందండి. ఈ స్టెప్స్ అండి, హౌస్ యొక్క స్టెప్స్. స్టెప్స్ కింద వాష్రూమ్ కూడా ఉంది, గమనించండి. ఇంటి చుట్టూ 2 అడుగుల వరకు స్థలం అయితే వదిలిపెట్టి ఉన్నారండి. వాల్స్ అన్నీ కూడా టైల్స్ వేసి ఉన్నారు, గమనించండి. ఎదురుగా మెయిన్ డోర్ అండి. ఈశాన్యంలో 2 ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయి, బోర్ కూడా ఉంది, గమనించండి. ఇంటి ముందు రోడ్డు కూడా కవర్ చేసాము. 2 అడుగుల వరకు ఖాళీ ప్లేస్ ఉందండి, సెట్ బ్యాక్. ఇప్పుడు మనం మెయిన్ డోర్ కవర్ చేస్తున్నాము. మెయిన్ డోర్ అండి ఇది. మెయిన్ డోర్ తీసుకొని లోపల హాల్లోకి ఎంటర్ అవుతున్నాము. హాల్లోకి ఎంటర్ అవుతున్నామండి, గమనించండి. ఇది హాల్లోకి ఎంటర్ అయ్యామండి. హాల్ యొక్క సైజు వచ్చేసి 24కి 14 అడుగుల వరకు ఉంటుందండి. ఎదురుగా టీవీ పాయింట్ కూడా ఉంది, గమనించండి. ఈ హౌస్ ఫుల్లీ ఫర్నిష్డ్ అండి. సీలింగు, వుడ్ వర్క్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. విండోస్ కవర్ చేస్తున్నాము చూడండి. మంచి వెంటిలేషన్ కూడా ఉంటుందండి ఈ హౌస్కి. టీవీ పాయింట్ అండి. ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. ఇది డైనింగ్ ఏరియా అండి, గమనించండి. డైనింగ్ ఏరియా కవర్ చేస్తున్నాము. డైనింగ్ ఏరియాలో కూడా సీలింగ్ కూడా చేసి ఉందండి.
ఇక్కడ పూజ గది కవర్ చేస్తున్నామండి. పూజ గది పక్కనే కిచెన్ ఏరియా కూడా ఉంది. డైనింగ్ ఏరియా అండి ఇది. ఇది పూజ గది కవర్ చేస్తున్నాం చూడండి. ఇద్దరు కూర్చొని పూజ చేసుకునే దానికి అవకాశం ఉంటుందండి. ఇదంతా డైనింగ్ ఏరియా. ఇప్పుడు మనం కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాము. కిచెన్లో అయితే వుడ్ వర్క్ కూడా చేసి ఉందండి. ఓపెన్ డోర్స్ ఉన్నాయి, బాస్కెట్స్ కూడా ఉన్నాయండి, గమనించండి. సింపుల్గా మంచి డిజైన్ అని చెప్పవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుందండి ఈ హౌస్కి. లోపల వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగా ఉన్నాయని చెప్పవచ్చు. మంచి మెటీరియల్ యూజ్ చేసి ఉన్నారండి ఈ హౌస్కి. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. మాస్టర్ బెడ్రూమ్లో అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్ వచ్చి 17కి 14 కొలతలు ఉన్నాయండి. ఎదురుగా కబోర్డ్ కూడా ఉంది. పైన సీలింగ్ కూడా చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. లైట్స్ కూడా ఉన్నాయి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 63 లక్షల రూపాయలు చెప్తున్నారండి. మీరు వచ్చి హౌస్ లొకేషన్ చూసి నచ్చితే కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది, గమనించండి. వాల్ టైల్స్ కూడా కంప్లీట్గా వేసి ఉన్నారండి వాష్రూమ్లో. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అంతా కవర్ చేస్తున్నాము ఓవరాల్గా చూడండి. విండోసు. మనం హాల్లోకి వచ్చామండి ఇప్పుడు. ఇది డైనింగ్ ఏరియా, ఎదురుగా కిచెన్ అండి. ఇది పూజా గది. మనం హాల్ కవర్ చేస్తున్నాము. హాల్లో నుంచి మనం చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తాము ఇప్పుడు. విండోస్ అండి ఇవి. ఇప్పుడు మా చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. చైల్డ్ బెడ్రూమ్ అండి ఇది. ఇక్కడ కబోర్డ్స్ అన్నీ కూడా నీట్గా మంచి డిజైన్తో చేసి ఉన్నారని చెప్పవచ్చు. చూడండి, సీలింగ్ కూడా మంచి కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. చైల్డ్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి, గమనించండి. అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. వీడియో మీకు నచ్చితే ముందుగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి లొకేషన్ కొరకు మమ్మల్ని సంప్రదించగలరు. మరికొన్ని వివరాల కొరకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న హౌసెస్ అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. Thank you so much friends. Thank.